హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు మీల్ మేకర్స్ని తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించుకోవాలండి. ఇలా కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ పై బనాలి తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి అది వేడెక్కగానే ఆవాలు మరియు జీలకర్ర మరియు ఆనియన్స్ని వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మరియు ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గాక ఒక కప్పు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేయాలి. టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాలి. ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న soya chunks అంటే మిల్ మేకర్ని దీనికి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు స్పూన్ల చిల్లీ పౌడర్ని అలాగే ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ని, ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకున్నానండి నేను ఇక్కడ. దాన్ని కూడా వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చివరగా ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నామనుకోండి, మీల్ మేకర్ కర్రీ రెడీ అవుతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ అవుతుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళైతే దీన్ని చాలా ఇష్టంగా తినొచ్చండి. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలంటే please like, share and subscribe my channel. Thank you for watching.